శ్రీదేవీ భాగవతము చతుర్థాధ్యాయములో పంచశక్తి అవతారములు. జగతి జనులను ఉద్ధరించుట కొరకు దేవి పంచదేవీ మూర్తులుగా అవతరించింది. ఇందు మొదటిదైన దుర్గా ఆశ్రిత రక్షాపరాయిణి. ఈమెని నారాయణి, శివప్రియ, తేజోమయి, బుద్ధి, నిద్ర, భ్రాంతి, విష్ణుమాయ అని కీర్తిస్తారు. రెండవ శక్తి అవతారము శ్రీ మహాలక్ష్మి. ఈమె సర్వమంగళ శాంతి సౌభాగ్యప్రదాయిని, భక్తానుగ్రహకారిణి, భక్తులకు సిరి సంపదలను అనుగ్రహించు భాగ్యదేవత. మూడవ శక్తి అవతారిణి సరస్వతి. ఈమెను వాణి, వీణాపాణి, విద్యాధరి ఇత్యాది నామాలతో కీర్తిస్తారు. వేదశాస్త్రములు, అరువది నాలుగు విద్యలు, మంత్రములకు అధిదేవత. వీణా పుస్తకధారిణి అయిన ఈ దివ్యదేవత తనను ఆరాధించే వారికి వాక్శుద్ధి, విద్యాబుద్ధి జ్ఞానములను ప్రసాదిస్తుంది. నాలుగవ అవతారిణి గాయత్రి. ఈమె నిత్యానంద ప్రదాయిని. బ్రహ్మ తేజస్సుతో తానే బ్రహ్మ విద్యామూర్తి అయి శుద్ధ స్ఫటిక రూపిణిగా భాసిల్లుతోంది. ఛందోవేద శాస్త్రములకు, మంత్రతంత్రములకు అధిదేవత అయిన ఈమెను సావిత్రి అని కూడా పిలుస్తారు. ఈమె ప్రసాదించిన గాయత్రి మంత్రమును త్రికాలములందు త్రిసంధ్యలలో త్రికరణ శుద్ధిగా జపించువారలకు అనంత దివ్య బలతేజములను ప్రసాదించి కాపాడుతుంటుంది. ఐదవ అవతారిణి రాధ. ఈమె భక్తుల పంచప్రాణములను రక్షించునట్టి దివ్యశక్తి. ఈమె బృందావనమున అవతరించి శ్రీకృష్ణుని రాసక్రీడకు సహకరించిన దివ్యమూర్తి. ఈమె గోలోకమునకు అధిపతి. ఈమె పాదస్పర్శ చేత భూమి పావనమైంది. ఇలాగే విష్ణుపాదమునందు పుట్టిన గంగా, విష్ణుప్రియ తులసి కూడా దేవీ అవతార అంశారూపములే. ఇట్లే కశ్యపుని కుమార్తె నాగులకు జనని నాగేశ్వరి, మాతృకలలో పూజ్యురాలైన దేవసేన, ప్రకృతి ఆరవ అంశ చేత జన్మించిన షష్ఠీదేవి, ప్రకృతి మాత ముఖము నుండి జన్మించిన మంగళచండిక, వీరందరూ దేవీ అంశామూర్తులుగా అవతరించారు. భూమాత అయిన వసుంధర కూడా దేవీ అంశాస్వరూపమే. ఇలాగే దేవీ కలల వల్ల జన్మించిన వారు స్వాహాదేవి అగ్నిభార్య. ఈమె దయచేతని దేవతలకు యజ్ఞ హవిర్భాగాలు లభిస్తున్నాయి. దక్షిణాదేవి యజ్ఞపురుషునికి అర్ధాంగి.
పితృపత్ని స్వధ. ఈమెని సంతృప్తిపరిచినప్పుడే పితరుల పేరున చేసే దానధర్మముల ఫలము వారికి లభిస్తుంది. ఇక వాయుపత్ని స్వస్తి దాన విధులకు అధిదేవతగా, గణపతి అర్ధాంగి పుష్టి జీవులకు పుష్టిని ప్రసాదించు దేవతగా, ఈశ్వరుని అర్ధాంగి సంపత్తిగా, కపిలపత్ని ధృతిగా ధైర్యప్రదాయినిగా, అధర్ముని అర్ధాంగి మిథ్యగా ధూర్తులకు ఆరాధ్య దేవతగా, శీలధర్మపత్నులు శాంతి లజ్జలుగా, జ్ఞానభార్యలు బుద్ధి మేధ ధృతులుగా జన్మించారు. రుద్రుని భార్య నిద్ర కూడా ఈ దేవీ కల నుండి జన్మించి నిద్రాదేవిగా రాత్రులందు లోకములను ఆవహిస్తుంటుంది. ఇట్లే చంద్రుని ప్రియ భార్య రోహిణి, సూర్యుని భార్య సంజ్ఞ, మనువు భార్య శతరూప, ఇంద్రుని భార్య శచి, వశిష్ఠుని భార్య అరుంధతి, హిమవంతుని భార్య మేనక, శ్రీరాముని భార్య సీత, కృష్ణుని భార్య రుక్మిణి. కృష్ణునితో పాటు జన్మించిన దుర్గలు కూడా దేవీ కళారూపిణులుగానే జన్మించారు. ఇక పవిత్ర గంగా విష్ణుపాదము నుంచి పుట్టింది. ఇలా పుట్టుటకు ముందు ఈమె గోలోకమునకు అధిపతి అయిన కృష్ణుని సంకల్పము చేత రాధకు జన్మించింది. ఒకసారి రాధ గోలోక సంచారమునకు వెళ్ళి తిరిగి వచ్చేసరికి గంగా పరిపూర్ణ యవ్వనవతి అయ్యింది. ఆమెని గాంచిన రాధ కృష్ణుణ్ణి అపార్థం చేసుకుని గంగను దండించబోగా పారిపోయిన గంగ విష్ణుపాదములలో ప్రవేశించి దాగి ఉన్నది. గంగ అంతర్ధానముతో జలములు లేక లోకములు దాహార్తితో అల్లకల్లోలమయ్యాయి. అప్పుడు బ్రహ్మాది దేవతలు జరిగినది గ్రహించి గోలోకమునకు వచ్చి రాధను ప్రార్థించి శాంతపరచగా ఆమె అనుమతి పొంది కృష్ణుడు తన పాదము నుండి గంగను వదిలిపెట్టాడు. కృష్ణుడు విష్ణు అవతారాంశ రూపుడు కావున గంగ విష్ణుపాదము నుండి పుట్టిన కీర్తిని పొందింది. ఆమెకు విష్ణుపది అని పేరు వచ్చింది. అనంతరం గంగ బ్రహ్మాదుల వెంట పయనించి లోకములను తన పవిత్ర జలధారలతో సస్యశ్యామలం చేసింది. అప్పుడు బ్రహ్మ ఆమెను వైకుంఠమునకు తీసుకువచ్చి విష్ణువుకు అప్పగించి ఆమెను స్వీకరించమని ప్రార్థించాడు. ఆ విధంగా గంగా విష్ణుపత్ని అయ్యింది.
కొంతకాలం తరువాత లక్ష్మిని చూడడానికి వచ్చిన సరస్వతికి విష్ణు వక్షస్థలముపై మరొక వైపున ఆసీనురాలైన గంగ కనిపించింది. విష్ణు నాభికమలము నుండి జన్మించిన బ్రహ్మకి భార్య అయిన సరస్వతి విష్ణుపత్ని లక్ష్మికి కోడలవుతుంది. అందుచేత తన అత్తగారితో సమానముగా విష్ణు వక్షస్థలమునందు ఆసీనురాలైన గంగను చూసిన సరస్వతి ఆగ్రహించి, ఓసి దురహంకారిణి, లే లే అంటూ గంగ జుట్టు పట్టి లాగబోయింది. అప్పుడు లక్ష్మి సరస్వతిని వారిస్తూ ఆమె చెయ్యి పట్టుకుంది. అప్పుడు సరస్వతి ఊగిపోతూ, నీ భర్త నీకు సవితిని తెచ్చిపెట్టినా మిన్నకుండిపోయిన దానివి, నీకు ఉపకారం చెయ్యాలని చూసిన నన్నే చెయ్యి పట్టి లాగి అవమానిస్తావా? నా ఈ అవమానానికి ప్రతిగా నీవు భూలోకములో చెట్టుగా నదిగా పుట్టు అని శపించింది. అందుకు గంగ ఆగ్రహిస్తూ, నన్నేమీ చెయ్యలేక నన్ను రక్షించబోయిన శ్రీ మహాలక్ష్మిని శపించిన నువ్వు కూడా భూలోకమున నదిగా అవతరించి పాపాత్ముల పాపకర్మలను భుజించి నివసింతువుగాక అని సరస్వతిని శపించింది. గంగ శాపముతో ఆగ్రహపూరితురాలైన సరస్వతి, ఓసీ గంగా, మా అత్తగారు లేని ఈ వైకుంఠ వైభోగమును నీ ఒక్కతివే అనుభవించవచ్చునని ఆశపడుతున్నావా? మాకు మళ్ళే నీవు కూడా ఆ భూలోకమునని నదిగా అవతరించి నీ జలాలలో మునిగిన వారి ఘోర పాపాలను స్వీకరిస్తూ ఏరులై పారుతూ ప్రవహించెదవుగాక అని ప్రతిశాపమిచ్చింది. ఆ శాప ప్రతిశాపములకు బాధపడిన శ్రీలక్ష్మిని విష్ణువు ఓదార్చుతూ, ఇదంతా ఆ జగదీశ్వరి మాయా ప్రభావము. ఆ జగన్మాత సంకల్పము చేత లోకహితార్థము మీ ముగ్గురికి ఈ శాపాలు సంక్రమించాయి. కలియుగాంతమున మీరు మరలా నిజస్థానములకు చేరుకోగలరు అని అభయప్రదానం చేశాడు. ఆ శాపము చేత గంగ భగీరథుని ప్రార్థన ఆలకించి విష్ణుపాదము నుండి కదిలి మార్గమధ్యమున శివుని శిరమునందు వెలిసి అచట నుండి జటధారగా అవతరించి భగీరథుణ్ణి అనుసరిస్తూ భూలోకమునకు చేరి నదీరూపమున ప్రవహిస్తూ భగీరథుని పితృపితామహులైన సగరపుత్రుల చితాభస్మముల మీదగా ప్రవహించి వారికి సద్గతులు కల్పించి తాను సాగరమున చేరి విష్ణు అంశాజనితుడైన సాగరునికి అర్ధాంగి అయ్యింది. ఆ పవిత్ర గంగామాతకి భగీరథి అని పేరు వచ్చింది. ఆ పావన గంగయందు స్నానమాచరించిన వారి సర్వపాపములు హరించబడుతున్నాయి. ఇక సరస్వతి కూడా నదీ రూపము దాల్చి భూలోకమున భారతావనియందు పవిత్ర నదిగా అవతరించింది. ఈ సరస్వతీ నదీ తీర్థములలో స్నానమాచరించిన వారి పాపములు ప్రక్షాళనమవుతాయి. ఈ కలియుగాంతమున ఈ నదీమ తల్లి మరలా సరస్వతిగా నిజరూపము దాల్చి బ్రహ్మవాక్కునందు నిజస్థానమును చేరగలదు. ఇక శ్రీ మహాలక్ష్మి ఆ శాప ప్రభావము చేత భూలోకమున పద్మావతి అను పేర నదిగా అవతరించింది. అట్లే లక్ష్మీ రూపకళ భూలోకమున అయోనిజగా తులసి అను పేరున అవతరించింది. ఆ తులసి గాథ ఈ విధంగా ఉన్నది.